నిన్నున్ గొమ్ముల జిమ్మెనో కదిసెనో నిర్భీతివై గోవులందన్నంగారణమేమి మద్భుజ సనాథ క్షోణిన్ ఏ వేళలందున్ నేరంబుల్ చేయరాదు ఎరుగవా ధూర్తత్వమున్ భూమి భృత్సన్నాహంబు నొనర్చెదెవ్వడవు నిన్ శాసించదన్ దుర్మతీ. ఎప్పుడైతే ఆ రాజు ఆకారంలో ఉన్న క్రూరుడు ఎగిరి ఆ గోవును తన్నాడో, ఆ వృషభాన్ని హింసించే ప్రయత్నం చేశాడో, అప్పుడు ఆ దృశ్యాన్ని చూస్తున్నటువంటి పరీక్షిత్ మహారాజు చాలా బాధకు గురి అయి కోపంతో ఆ తన్నిన వాడిని నిర్బంధించే ప్రయత్నం చేశాడు. నిన్నటి రోజున మనము గోవు అంటే భూదేవి అని, వృషభం అంటే ధర్మదేవుడు అని చెప్పుకున్నాం. ఆ ధర్మదేవుడు నాలుగు పాదముల మీద కాకుండా ఒకే పాదం ఉండటం చూసి గోవు రూపంలో ఉన్న భూదేవి ఆ వృషభ రూపంలో ఉన్న ధర్మదేవుణ్ణి ప్రశ్నిస్తుంది. ఏమిటి ఆ నాలుగు పాదాలు అంటే తపశౌచం దయా సత్యం ఇది పాదా కృతే కృతాః అధర్మాంశో త్రయో భగ్నః స్మయ సంగమదైతవా. చక్కగా చెప్తుంది ఆ గోవు, ఆ భూదేవి. ఓ ధర్మదేవా, నీవు సత్యము, శౌచము, దయ, తపస్సు అనే నాలుగు పాదాల మీద ఉండాలి. కానీ కాలక్రమంలో ఆ తపస్సు, శౌచము, దయ అనే మూడు పాదాలు పడిపోయాయి. ఒక్క సత్యం అనే పాదం మీదనే ఉన్నావు. ఆ సత్యాన్ని కూడా అసత్యంగా మార్చుకోవటం కోసం కలి తన ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాడయా అని చెప్పి ఇక్కడ ఆఖరి పాదంలో చెప్పిన అర్థాన్ని మనం ఒక్కసారి గమనించాలి. ఎలా పోతుంది తపస్సు? ఎందుకు శౌచం అనేది అంతరిస్తుంది? దయ ఎందుకు మనకు దూరం అవుతుంది అంటే మూడు కారణాలు చెప్పింది. మొట్టమొదటి, తపస్సు పోవటానికి కారణము స్మయ అంటే అహంకారం. అహంకారం గనక మనలో ప్రబలిందో అప్పుడు ఆ తపశ్శక్తి అంతా పోతుంది. సామాన్యం కాదు అలా చెప్పటము, ప్రవచనం చెప్పటం. కానీ అందరూ బాగా చెబుతున్నాడు ఈయన అన్న మాటను, ఏహే ఈయన ఎప్పుడు ఇంత అహంకారంతో విర్రవీగుతాడేమిటయా, అన్న మాట కారణంగా ఈ తపశ్శక్తి అంతా పోతుంది. కోపమే తపమును చెరుచును, కోపమే అణిమాది అష్ట సిద్ధుల బాపున్ అంటాడు భారతంలో శృంగితో శమీక మహర్షి. కాబట్టి బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? మన తపశ్శక్తి అంతా మన అహంకారం కారణంగా పోతుంది. ఇక శౌచం ఎందుకు పోతుంది అంటే స్త్రీ సాంగత్యంతో శౌచం పోతుంది. స్త్రీ సాంగత్యానికి శౌచానికి ఏమిటి సంబంధం అని మనకు సందేహం కలుగుతుంది. అంటే ఎప్పుడైతే జీవుడు ధర్మాన్ని వదిలి కామం పట్ల ఆసక్తితో ఉంటాడో అప్పుడు సమయాసమయాలు గమనించడు. తరుణీ ఒక్క ముహూర్తముందు విధి సంధ్యాకాలమిక్కాలమందరయన్ భూతగణావృతుడైన కామారాతి లీలన్ ఋషేశ్వరయానమున సంచరించుచునుండు ఎలా ధర్మమున్ వీడయన్. ఆ దితొచ్చి అడుగుతుంది కశ్యపుణ్ణి సంగమం కావాలని. అరే ఇది సంధ్యావందనం చేసుకునే సమయం అమ్మా, పగటిపూట, ఇప్పుడేమిటి సంధ్యా సమయంలో సంగమం, తప్పు కదా. అంటే సంగమం మీద కాంక్షతో ఉన్నటువంటి ఆ దితి శౌచాన్ని మరిచి, సమయాన్ని విడిచి, వేళాపాళా లేకుండా భర్తతో కలిసే ప్రయత్నం చేసింది. కాబట్టి స్త్రీ సాంగత్యము నీ శౌచాన్ని దూరం చేస్తుంది. ఇహ దయ, దయ దూరం కావడానికి కారణం ఏమిటంటే మదం. మదం కొవ్వు పట్టి ఉంటే నీవు ఎదుటివాడు ఎవరు, ఆయనను ఎలా గౌరవించాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోతాం. నహుష చక్రవర్తి కూడా అగస్త్యుణ్ణి కాలుతో తంతాడు, సర్ప సర్ప అంటూ. మదం పట్టి ఉంటే త్రిలోకాలకు అధిపతినయ్యానన్నటువంటి మదంతో సంచరిస్తూ ఉంటే దయ అనేది నీకు దూరం అవుతుంది. కాబట్టి ఈ మూడు కాలక్రమేణా అధర్మాంశై త్రయో భగ్నాహ అంటాడు. ఆ గోమాత రూపంలో ఉన్న భూదేవి ఎందుకని ధర్మదేవుడి యొక్క నాలుగు పాదాలలో మూడు పాదాలు పడిపోయాయో తెలియజేస్తూ ఉందండి. ఈ శ్లోకం ద్వారా వ్యాసుడు మనకు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలియజేస్తున్నాడు. ఏమని అంటే, నాయన నీలో అహంకారం పెరిగితే నీ తపశ్శక్తి పోతుంది, అలానే కామం మీద దృష్టి పెరిగితే నీ శౌచాన్ని నువ్వు దూరం చేసుకుంటావు. ఇక మదం బట్టి కొట్లాడుతూ ఉన్నప్పుడు నీకు దయ అనేది దూరం అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు అన్న విషయాన్ని కూడా నువ్వు మర్చిపోతావు అని చెప్పి మిగిలిన ఒక్క సత్యం అనే అంగాన్ని కూడా కబళించడానికి కలి ప్రవేశిస్తూ ఉన్నాడు కదా అని అంటూ ఉన్న సమయంలోనే కలి ఎగిరి గోవును తన్నాడు. ఆ దృశ్యాన్ని పరీక్షిత్తు చూశాడు. అందుకని పరీక్షిత్తు ప్రశ్నిస్తున్నాడు, ఏమని? నిన్ను కొమ్ముల జిమ్మెను. ఎవరినైనా ఎందుకు కొడతాను చెప్పండి మనం? నిన్ను కొడితే కొడతాం, అదే కదా. ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుధావనిల్లేరు కించిద్రోహము నీకు జేయరు బలోత్సేకంబుతో చీకటిన్ భద్రాకారుల పిన్న పాపల రణ ప్రౌఢ క్రియాహీనులన్ అని ఆ ద్రౌపది కూడా అకారణంగా నా కుమారులను పొట్టన పెట్టుకున్నావు కదయ్యా అని అన్నట్టే ఇక్కడ పరీక్షిత్తు కూడా, అరే నిన్ను ఏం చేసింది రాది, నోరు లేని జీవం, దాన్ని అకారణంగా తంతావేంటి? నిన్ను కొమ్ముల జిమ్మెనో. గోవుకు కొమ్మలు షార్ప్గా ఉంటాయండి. మా అమ్మగారు పరమపదించినప్పుడు గోవుకు పిండం పెడతామని వెళితే ముందరే చెప్పాడు, నేను పెడతాను ఎవరు ఆ గోవుల కాపరి. కానీ మనకు ఉత్సాహం ఎక్కువ కదా, నేను ముందుకెళ్ళేసరికి ఒక్కసారి కొమ్ముతో కొడితే నా కాలికి దెబ్బ తాకింది, చాలా షార్ప్గా ఉంటుంది. అలానే నీ మీదకి వస్తే నువ్వేమన్నా అన్నావంటే అర్థం ఉంది. నిన్ను కొమ్ముల జిమ్మెను కదిసెను, కనీసం నీ సమీపానికైనా వచ్చిందా? వృషభంతో మాట్లాడుకుంటూ ఉంది ఆ గోవు, నిన్నేం చేసింది? పనివేళ దాని దగ్గరికి వెళ్ళి మరి దాన్ని హింసించే ప్రయత్నం చేస్తున్నావే. నిర్భీతివై గోవులందన్నంగారణమేమి. ఇక్కడ నిర్భీతివై అన్నటువంటి పదాన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి. రెండు అర్థాలు వస్తాయి. భయం ఎందుకు గోవుని? అదేమన్నా పులా సింహమా? గోవు దగ్గరికి పోతే అదేమీ చేయలేదు కదా, మరి భయం ఎందుకు అన్నాడు పరీక్షిత్తు అంటే, ఎప్పుడైతే నువ్వు గోవును హింసిస్తావో అప్పుడు నీ పతనాన్ని నువ్వే కొని తెచ్చుకుంటావు. విప్రాగావాశ్చ వేదాశ్చ తపస్సత్యం దయ క్షమ శ్రద్ధా దయా తితీక్షాచ క్రతవశ్చ హరేస్తనూహు అని. గోవు అంటే శ్రీమన్నారాయణుడు శరీరం అనే అర్థం. ఇది రాక్షసులు, ఆ కంసుడి యొక్క రాక్షస మూకలన్నీ కంసుడితో అంటాయి. శ్రీమన్నారాయణుని అంతం చేయాలంటే ఏమీ చేయక్కర్లేదు, గోవులను నాశనం చేస్తే చాలు నారాయణుడు అంతమైపోతాడు అని. కాబట్టి శుద్ధ సాధులందు, శురలందు, శృతులందు, గోవులందు, విప్రకోటి యందు, ధర్మ పదవి యందు దగలి నాయందు ఎవడలగు వాడి హింసనందు. ఎవడైతే గోవులను హింసిస్తాడో వాడు సర్వనాశనం అయిపోతాడు. ఆ భయం లేదా నీకు అని ఒక అర్థం. రెండోది ఏంటి, నా రాజ్యంలో గోవును తల్లిలా పూజిస్తున్నటువంటి ప్రజలు ఉండాలి, కానీ గోవుంతంతా ఏమిట్రా దుర్మార్గుడా, నీకు భయం లేదా అని రెండవ అర్థం అనమాట. అందుకే నిర్భీతివై గోవులందన్నంగారణమేమి మద్భుజ సనాథ క్షోణిన్, నా భుజం అనేటువంటి సనాథ అండ ఉన్నటువంటి భూమండలం మీద మద్భుజ సనాథ క్షోణిన్ ఏ రకంగా నువ్వు మద్భుజ సనాథ క్షోణిన్, నీవు ఏ నేరమైన ఏ వేళలందున్ నేరమున్ సేయరాదు. ఈ రాజ్యంలో ఏ సమయంలో కూడా నేరం చేయకూడదు. ఎరుగవా, నీకు తెలీదా? ధూర్తత్వమున్, నువ్వు మూర్ఖత్వంతో భూమి భృసన్నాహంబున నచ్చదు, ఒక రాజులాగా పెద్ద ఠీవిలాగా ఏదో గొప్పగా నువ్వు ఇక్కడ ప్రవర్తిస్తూ ఉన్నావే. శాసించదన్ నిన్ శాసించదన్ దుర్మతి, నిన్ను చంపేస్తా, సంహరించేస్తా, గోవును తన్నిన నిన్ను నేను క్షమించను అని పరీక్షిత్ మహారాజు ఆ కలిపురుషుడితో అంటున్నాడు. మరి ఎలా ఆయనను శిక్షించాడన్న వివరాన్ని రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్.